Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. హాయ్ చెప్పమ్మా రిచ్చు.
హాయ్ ఫ్రెండ్స్.
ఏం చేస్తానమ్మో చెప్పు.
వడలు.
వడలకైతే మిక్సీ పడుతున్నా ఫ్రెండ్స్. మినపగుండ్లు అయితే నానబెట్టిన సాయంత్రం పూట మంచిగా అయితే నానినాయి అనమాట. ఇగో ఆల్రెడీ పట్టేసినాయిగా, అయిపోయినాయి. ఇగో కొంచెమే ఉంది ఇక పిండి. ఓ నువ్వు ముట్టుకోకే, షాక్ వస్తుంది. నాకే మొన్న షాక్ కొట్టింది. ఇది ఒకసారి పడితే ఇక అయిపోతుంది ఫ్రెండ్స్, ఇక కంప్లీట్. కాలేదు ఇంకా. దూరం ఉండు. మొన్న షాక్ కొట్టిన కానీ భయం అవుతుంది ఫ్రెండ్స్ మిక్సీ పట్టాలంటే.
ఏ చూపి చూపి నాకు.
ఇంకైతే కాలేదన్నమాట.
మమ్మీ, ఇవి ఉంటే ఏంది ఇవి?
ఏంటిది?
అది ఉంటే ఏంది?
మొన్న మిక్సీకి దూరం ఉండు.
దూరమే ఉన్నా.
ఇది ఒకసారి పడితే కంప్లీట్ అయిపోతుంది. ఇక కొద్దిగా గట్టిగానే ఉండాలి ఫ్రెండ్స్, వాటర్ వాటర్ అయితే ఉండొద్దు అనమాట.
మమ్మీ, డాడీది.
జోరుగా ఉంటేనైతే వడలు సరిగ్గా రావు. అందుకని జాగ్రత్తగా అయితే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే అయితే మిక్సీ పడతానా. ఇప్పుడే వచ్చిందనమాట మా ఆయన అయితే బయట ఉన్నాడట్టుందమ్మా. ఇది ఒకసారి పడితే అయిపోతుంది ఇక కంప్లీట్.
అక్క, బస్ ఎక్కినా నేను.
ఆడుకో ఆడుకో. కూర అయితే అవుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇక ఇటు ఏమో మిక్సీ పట్టుకుంటా, అటైతే కూర అయితే వండుతున్నా ఇక.
దిగుతున్నా. ఇప్పుడు బస్సు ఎలా ఎక్కుతానో చూడు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
ఇది ఒక భక్త ఉంది మమ్మీ, దీని మీద దాన్ని ఎగురుతాం.
కంప్లీట్ అయిపోయింది ఇక. ఎంతైతే అయింది పిండి. ఈసారి అయితే కొంచెం ఎక్కువనే పోసిన ఫ్రెండ్స్ మినపగుండ్లు అయితే. ఎప్పుడు చేసినా కొంచెం తక్కువ పడతాయి, అందుకని ఈసారి అయితే కొన్ని ఎక్కువ పోసిన.
ఎండుమిరపకాయలు ఎందుకు ఎత్తాను వల్ల?
పప్పు తాలింపుకి వేయాలి కదా,
పప్పు తాలింపుకా?
ఫస్ట్ తాలింపు వేసి పప్పు వేసి వద్దా?
అవి అయిపోయినా ఏం కాదు. నువ్వు కారం పొడి కన్నా వంద తెచ్చిన నేను. అవి అసలు బాగాలేవు బాగా.
మెత్తపడ్డాయా?
ఉమ్.
శనగపప్పు కూర అయితే వండుతున్నా ఫ్రెండ్స్. ఇక అయినట్టే.
ఆ.
ఇదైతే నైట్ మొత్తం మంచిగా నానుతుంది అనమాట. ఫ్రిడ్జ్లో అయితే పెడతా.
పాలున్నాయి, అయిపోయినాయి.
ఉన్నాయి, వేడి చేస్తా తర్వాత.
డోర్ దెబ్బ తగులుతుందని ఇప్పటికి 3 సార్లు చెప్పిన నేనైతే. ఆడ దెబ్బ తగిలి ఆ బియ్యం బత్తాలు ఆ నుంచి తీయాలి, తీయాలి ఆ నుంచి బియ్యం బత్తాలు.
బియ్యం బత్తాలా?
ఆ బత్తాలు చూడు ఎక్కి ఎట్లా ఎట్లా ఆడతారో ఆ మూలకు కనపడట్లేరు.
జుట్లు ఎండినాయా? ఇట్రా
ఆ బత్తాలు జారుతాయి.
ఇట్రా.
నడు. నేనేదో బత్తాలు ఇక్కడ రేపు పని చేస్తారని చెప్పి నేను ఈడ పెడితే వాటిని ఆట కింద పడేసారు కథం.
రేపు పొద్దున్నే వస్తానన్నారు.
బస్సు
ఇవాళట వాళ్ళు కట్టే దగ్గర పని కాలేదట. అయితే ఇక రేపు పొద్దున్నే వస్తామనేసి చెప్పారు. మధ్యాహ్నం వచ్చి చూసుకొని పోయారు.
ఇవాళ కూడా పొద్దున్నే వస్తామని అన్నారంట మరి ఓనర్ అంటతోటి.
ఇక రేపు వస్తారులే. ఆడ ఒప్పుకున్న కాడ పని ఆడ కాలేదట, అందుకని రాలేదు. ఇద్దరికైతే తల స్నానాలు అయితే పోసిన, జుట్టు అయితే ఎండలేదు. మీరు మంచం మీదనే కూర్చోవాలి, జుట్టు ఎండబెట్టుకోవాలి.
నేను బస్సు ఎక్కుతా.
ఎక్కడ బస్సు?
ఎక్కడ బస్సు ఎక్కుతావు?
అగ్గా
బా ఎండ పెట్టుకోవాలా?
పిచ్చి పిచ్చి ఉంది.
అయిందా మరి?
ఏమో నాకు
పప్పు
డాడీ చూడు,
ముక్కు ఎట్లున్నది? తెల్లబడ్డదా?
ఏడా ఏం కురుపులో ఏమో వీళ్ళకే అవుతా, ఎవ్వరికి చూడలేదు.
ఇటుపట్టు. ఏడి కురుపులు
నాకు తెలియదు.
నీకు మళ్ళీ అవుతుంది, అయినా కానీ మళ్ళీ అవుతుంది నీకైతే. చికెన్ ఇంకొంచెం తినండి బాగా.
తింటా రేపు.
బాగా చూసినావా? మళ్ళీ ఎక్కినవెందుకు రిచ్చు? ఇగో దెబ్బ తగిలించుకున్నాక నా రియాక్షన్ అయితే వేరే ఉంటుంది మరి.
కొద్దిగా
మళ్ళీ తర్వాత నువ్వైతే అడ్డు రావద్దు.
నేనా
గాలి గంగారం.
కూర అయిపోయింది కోసిన, ఒకటి పెద్దది కోసి చిన్నది ఒకటి కోసిన, కొంచెం అంతా పట్టమ్మ.
ఉల్లిగడ్డ కోయలే మరి, ఏది కనపడట్లేదు అలా. ఎందుకు ఫ్రిడ్జ్ ఎందుకు ముట్టుకుంటారు అంటే మీరు?
అలా ఏం లేవు తినడానికి,
ఫ్రిడ్జ్ ఎందుకు?
దెబ్బలు పడతాయి చెప్తానా. మీకు అన్నం పెడతా నేను ఇక. రేపు పొద్దున్నే లేవాలి.
ఎందుకు ఇవాళ కూడా అట్నే లేపినావు పొద్దున్నే?
వాళ్ళు ఎట్లయినా పొద్దున్నే వస్తా అన్నారు. ఇక వాళ్ళే వచ్చి
వస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
డాడీ డాడీ
గేట్ సౌండ్ చేస్తారులే. కానీ అదే పుష్ప సాంగ్ డ్యాన్స్ ఉంటుంది చూసినావా? అదే
మరి గట్ల సైలెంట్గా ఎందుకు చేస్తారు?
ఇంకా ఇంకా
పాట లేదు కదా, గంగిరి తెగిందంటే పాట లేకపోతే ఎట్లా ఉంటుంది రిచ్.
అమ్మో
సర్లే కానీ
సర్లే మరి.
చెప్తే చాలు, ఏం చెప్తూ.
అందరు చెప్పాలి. తొందరగా కానిస్తే అన్నం తిందాం, అన్నం తిందాం.
తర్వాత అన్నం పెడతా వాళ్ళకి.
డాడీ రేపు నైట్ ఈ మంచం తీద్దాం.
అమ్మా అవి ఒప్పుకోవట్లేదు అసలు, వద్దంటే వద్దంట.
ఏం కాదు, ఒప్పుకోకపోతే ఏం కాదు.
కిరికిరికుంది మంచం ఇప్పుదాం అంటే వద్దు, అమ్మో వద్దు.
అదే నా గిఫ్ట్ అమ్మ వద్దు, అమ్మ వద్దు.
అలా మమ్మీ ఇచ్చిన గిఫ్ట్.
వాళ్ళ డాడీ ఇచ్చిన గిఫ్ట్.
ఎక్కువైతుంది అందరికి కానీ
డాడీ వాళ్ళ డాడీ ఇచ్చిన గిఫ్ట్.
అది రిచ్కి అమ్మ, రిచ్కి.
వాళ్ళు ఏమున్నది, ఇలా బంగారం ఉంది, వాళ్ళేమో వెండి ఉందా?
ఇలా పెద్ద ప్లేట్ అది, అది చిన్న ప్లేట్. పెసరపప్పు వస్తుంది, ఓకే. శనగపప్పు కూర తినమ్మా రిచ్.
ముట్టుకోను.
అన్నం కాలుతుందా?
రెండు కాలుతాను.
ఆకలి అవుతుంది.
వచ్చే పావుదా మరి.
ఆకలి అవుతుందంటే కొద్దిసేపు ఆగుమా అను.
పప్పు చాలా బాగుంది చూస్తానికి, తినటానికి.
సరితుండింది కదా,
నువ్వు వండలే, గ్యాస్ వండింది.
సరితుండింది.
గ్యాస్ ఏంది రిచమ్మా?
డాడీ బుడ్డి బుడ్డి మెతుకులేమో కాలట్లేదు, ఇవేమో కాలుతాను.
అవి ఎగ్స్ ఉడకబెట్టమన్నాగా
ఏడమ్మా ఇక నేను మర్చిపోయినా.
మొన్న చెప్తే నేనన్నా పెడుతున్నాగా గ్యాస్ మీద.
ఏడా ఇక మర్చిపోయినా అన్ననా,
ఉల్లిగడ్డలు అలా కొట్టిపోయి అంటే కొట్టిపోతావు ఒకటే.
మర్చిపోయినా.
నాకు ఇప్పుడు కోడిగుడ్డ ఉంటేనే తింటాను నేను, లేకపోతే నేను తినను.
రేపు పొద్దున ఉడకబెడతా, డ్యూటీలో ఒకటి పెడతా, ఇంటికాడ ఒకటి పెడతా.
నాకు ఇప్పుడు కావాలంటాను, రేపటి సంగతి రేపు. తోడు దుడ్డు ఉంటేనే తింటాను నేను ఇప్పుడు.
నాకు కోడిగుడ్డు కావాలి.
అవి రిచ్ కూడా
రేపు ఉడకబెడతలే.
నాకు కోడిగుడ్డు కావాలి.
నీకున్నా
ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటారు చెప్పు మీరు, నాకు అర్థం కావట్లే. కానీ
నాకు అర్థం కావట్లేదు ఎంత అవుతుంది.
నీకు చెప్పినావని చెప్పలేదా? చెప్పినా నీకు నేను కోడిగుడ్లు ఉడకబెట్టమని.
ఇక మరి చెప్పినావులే కానీ గుర్తులేదు.
అమ్మ సీమ వస్తుంది. చూడలేదు, చూడాలి.
నువ్వు రాని కానీ నువ్వు తిను,
తీసి మమ్మీ ప్లేట్లు తింటుంది కూడా అట్నే.
తాపి
కొంచెం ఫాస్ట్గా తినండి. టైం ఎంత అయిందో మరి.
ఈ టైం కావాలి చల్లకుండా అయ్యేది అయితేనే ఉంటుంది టైము.
కొంచెం తొందర పడుకుంటే మళ్ళీ తొందర లేస్తారు, అందుకని.
కానీ రేపు పొద్దున వాళ్ళు ఏమైనా పని చేసేది ఉందా?
ఏం లేదులే, ఈ 2 రోజులు అయితే పంపను ఫ్రెండ్స్ ఇక స్కూల్కి. మండే నుంచి అయితే పంపుదాం అనుకుంటున్నా. ఈలోపు అయితే మా ఆయన స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇక ఫీజు దాని గురించి ప్రాసెస్ గురించి అయితే మాట్లాడి రావాలి.
ఇక బుక్స్ నువ్వెందుకు?
నేను వస్తా. నేను వస్తా.
బుక్స్, నోట్ బుక్స్, పెన్సిల్స్,
పట్టు.
అన్నీ తీసుకోవాలి.
బ్యాగులు అయితే ఉన్నాయి. మంచి బ్యాగులే పోయినసారి మంచిగా తీసుకున్నాం.
గట్టిగా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక బ్యాగుల ఖర్చు అయితే లేదనమాట ఈసారి.
మిగతా అయితే అన్నీ తీసుకోవాలి.
ప్రతి ఒక్కటి కొనాలి మళ్ళీ ఇప్పుడు.
దేవుడా,
మీ చాట్ అవుతుంది.
అన్నీ కలిపి
అన్నీ కలిపి ఇన్ని అవుతాయి డబ్బులు, బొచ్చడవుతాయి
మంచిగానే ఉంది కూర.
కదా రిచ్? చాలా పైసలు అవుతాయి. ఏం చేద్దాం?
మంచిగా ఉందా అమ్మ కూర?
డాడీ సారి పెన్సిల్ 6 తీసుకున్నాం. మళ్ళీ కొనుక్కుంటాం.
పెన్సిల్ 6 కాదు బిడ్డ, మీ స్కూల్ స్టార్ట్ అయిన కాంచి అయిపోయే వరకు ఎన్ని కొంటానమో తెలియట్లే. అల్లబెట్టి తిప్పుడే తిప్పుడు, మీరు రాసేది కొంచెమే, అల్లబెట్టి తిప్పేది చాలా, అట్లా పోతానే.
అక్కనే తిప్పుదాన్ని.
అబ్బా ఇక నువ్వు మాట్లాడాలి ఇక తిప్పేదాని గురించి.
నేను ఇప్పుడు తిప్పట్లేదు డాడీ.
అవునా? మరి నీదే తొందర అయిపోతుంది ఎందుకు పెన్సిల్?
నాది అయిపోయినా నాకు కొత్త పెన్సిల్ ఉందిగా.
నువ్వు దాన్ని మర్చిపోయినావు కాబట్టి ఉన్నది అది.
ఎట్లుందమ్మా అమ్మ కూర?
నువ్వు చెప్పాలి,
మంచిగానే ఉంది.
నీకు మంచిగానే ఉంటుంది, మాకు నచ్చద్దా? ఎట్టుంది చెప్పు బిడ్డ. బాగుంది కదా? నేను దగ్గరకు వచ్చి చూసినా కాబట్టి కూర సెట్ అయింది.
నన్ను అడగలేదు.
ఎట్లుందమ్మా?
కానీ కాదు.
కానీ కారం ఉందట.
ఏడ తిన్నావే నువ్వు అసలు? అసలు ఒక్క మెతుకు లోపల పెట్టినావనే, 2 మెతుకులు పెట్టినట్టుంది అంతే.
చెయ్యే పెట్టలే అసలు. చిన్న చిన్న పిల్లలు ఏరుకొని తింటుంది, మట్టి పిల్లలు ఏరుకొని తిన్నట్టు. మంచిగా పట్టుకొని తిను.
కాలుతాను కింద.
ఎంతసేపు కాలుతుంది ఇంకా నీకు ప్లేటు?
కాలుతుంది.
ఏ ఫస్ట్ క్లాస్ ఇక ఇప్పుడు.
Third class
third Varshita.
Daddy second క్లాస్లో కింద ఒక బెంచ్ ఉంటుంది, పైన ఒక బెంచ్ ఉంటుంది కదా బుక్కులు పెట్టుకోవడానికి. ఫ్యాన్ లేకపోయినా ఏం కాదు కదా.
ఏం అట్లా లేవు మీ స్కూల్లో బెంచ్లు?
పెట్టినా ఇక నీ కూడా అన్నం?
పెట్టిర్రు థర్డ్ క్లాస్లో.
ఎప్పుడు పెట్టారు?
ఇప్పుడు అదే పైన ఉంటుంది, కింద ఒక్కటే ఉండదు.
ఆహా, థర్డ్ నుంచి ఉన్నాయి అట్లా. ఆహా. ఏంటి నీ బాధ?
అన్నం పెట్టినా?
తినరాదు, మంచి ఆకలి మీద ఉన్నట్టుంది, సంపుడు చంపుతానవుగా. కానీ కానీ బాగుందా?
ఓకే ఫ్రెండ్స్, ఇక అన్నం తినైతే పడుకున్నాం అనమాట.
వాటర్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
చెప్పేది పద్ధతిగా చెప్పాలి. ఏదో చెప్తాను కదా అని రోజు అలవాటు కొద్దీ అని చెప్పొద్దు. గబగబ అంటే అయిపోయింది ఇక.
మంచిగానే చెప్పినా నేను, వంకలు పెట్టొద్దు దానికి కూడా. బాయ్ అండి అందరికీ.
Bye ఫ్రెండ్స్.
bye చెప్పండి.
అందరికీ బాయ్ ఫ్రెండ్స్.
<laughs>